నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada four nine eight four eight two one double eight double eight.
Assembly అభ్యర్థిగా మాజీ మంత్రివర్యులు గొల్లపల్లి సూర్యారావు గారి పేరుని ప్రకటించడం జరిగింది. అదేవిధంగా అమలాపురం పార్లమెంట్ నియోజకవర్గానికి నా పేరు అంటే రాపాక వరప్రసాదరావు అని నా పేరు ప్రకటించడం జరిగింది. మరి గతంలో వేరువేరు పార్టీలో ఉన్నాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు ఒకే వేదికపైకి వచ్చాం. అసెంబ్లీ, పార్లమెంట్ రెండూ కూడా మేమిద్దరం కలిసి పోటీ చేస్తున్నాం కాబట్టి మేమిద్దరం కలిసే ప్రయాణం చేస్తాం. ఇద్దరు విజయం కోసం కూడా పూర్తిగా మేము కృషి చేస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది, మీరిద్దరూ కలిసి ప్రయాణం చేయండి, అసెంబ్లీని గెలిపించండి, పార్లమెంటుని గెలిపించండి అని చెప్పి క్లియర్ గా ఆయన చెప్పడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు మీ ఇద్దరం కూడా కలిసిమెలిసి పనిచేస్తాం. తప్పనిసరిగా రాజోలు నియోజకవర్గంలో వైఎస్ఆర్ పార్టీ విజయాన్ని మేము అందిస్తాం. గతంలో రెండు సార్లు ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ ఓడిపోయింది. ఈసారి మేమిద్దరం కూడా కలిసి వైఎస్ఆర్ పార్టీని విజయపథంలో నడిపించడానికి కలిసికట్టుగా ప్రయాణం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గతంలో కార్యకర్తలు కూడా నిరుత్సాహపడున్నారు రెండు సార్లు. ఈసారి అటువంటి నిరుత్సాహం లేకుండా వారు ఉత్సాహంగా ఉండే రిజల్ట్ నే తప్పనిసరిగా తీసుకొస్తామని చెప్పి తెలియజేస్తూ గొల్లపల్లి సూర్యారావు గారికి నా పూర్తి సహకారాన్ని అందిస్తూ, మరి ఈ నియోజకవర్గంలో అంటే నేను ముందు నుంచి వైఎస్ఆర్ పార్టీ ఈ యంత్రాంగం అంతా కూడా నేనే తయారు చేసుకోవడం జరిగింది. గ్రామ శాఖల దగ్గర నుండి అలాగే మండల శాఖల దగ్గర నుంచి అన్ని కూడా నేనే వేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు తొందర ఒక నెల నెల పదిహేను రోజులు ఉండగానే వారు ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఇదంతా కూడా ఇద్దరం కలిసే ప్రయాణం చేసి విజయం కోసం కలిసికట్టుగా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాం.